విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కొత్తవలస సబ్బవరం రోడ్డు సిమెంట్ వీధిలో గల శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవాలు గత పదిహేను రోజులుగా వైభవంగా శ్రీయుత్ సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమాలు శుక్రవారం సాయంత్రం నుండి పసుపు కుంకుమలతో గణపతి పూజా కార్యక్రమాలు శ్రీయుత్ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు సాయిరాం మీడియాతో మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయకుడు గొప్పతనం కోసం భక్తులందరికీ వివరించారు. అలాగే శ్రీయుత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి తొమ్మిది ఇరవై నాలుగు తేదీన అన్న సమాధాన కార్యక్రమం నిర్వహించారు. కావున ఈ కార్యక్రమానికి భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని శ్రీయుత్ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు సతీష్, రాజా, ఈశ్వర్, శివ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ గణపతి నవరాత్రులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. అలాగే ఈ గణేశుడు అంటేనే ప్రీతికరమైన వాడు, విద్యాకు అధిపతి, విఘ్నాలకు అధిపతి. అందరూ కూడా ఈ విఘ్ననాయకుడిని, వినాయకుడిని కూడా ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా వారి కుటుంబం మీద, వారి ఆరోగ్యం మీద ఉంటుందని అందరూ ఆశిస్తారు. అందుచే ఇక్కడ ప్రతిరోజు కూడా అందరూ కూడా భక్తులు వచ్చి ఆ గణేశుడి పూజలో పాల్గొని వారి ఆయురారోగ్యాలు కుదుర్చిపట్టుకోవడమే కాకుండా విద్యా సంపదను కూడా కుదుర్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే శ్రీయూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ గణేష్ నవరాత్రి మహోత్సవాల్లో ప్రతి ఒక్కరూ కూడా ఇక నుండి కూడా అందరూ కూడా ఈ పూజలో పాల్గొంటారని ఆశిస్తున్నాం.
నా పేరు చింతలపూడి చిన్న. నా పేరు చింతలపూడి చిన్న. గత ముప్పై సంవత్సరాల నుండి కొత్త వలస మండలం కొత్త వలస గ్రామంలోని సిమెంట్ రోడ్లోని శ్రీయుత ఆధారాలు వినాయక చవితి జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం వీధిలో అందరికీ, ఊర్లో అందరికీ అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కుంకుమ పూజ చేయిస్తున్నాం. వీటికి సహకరించిన జనాలందరికీ, భక్తులందరికీ ధన్యవాదాలు. అలాగే రేపు శనివారం అన్న సంతర్పణ జరుగుతున్నది. అది కొత్త వలస మండలం సిమెంట్ రోడ్లోని. దీన్ని సహకరించే ప్రతి ఒక్కరి జనాలకి, భక్తులకి అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా.